అంగన్వాడీలకు సంబంధించి ఇప్పుడు ఒకటేమవుతున్నదంటే సిఐటియు, ఏఐటియుసి రెండు కమ్యూనిస్ట్ పార్టీలు, సిఐటియు సిపిఎంది, ఏఐటియుసి సిపిఐది.
అవును. హ్మ్.
వాళ్ళు ఇక్కడ రెండు కోణాల్లో చేసినట్టు అనిపిస్తుంది. ఒక ఆస్పెక్ట్ ఏంటంటే ఎలక్షన్స్ ముందు కనుక గట్టిగా ప్రెషర్ చేస్తే ఎంతో కొంత పెంచుతారు కదా.
హ్మ్. హ్మ్.
యూనియన్లలో ఇంతకాలం సభ్యత్వం తీసుకుని ప్రతి నెల వాళ్ళ జీతంలో ఇంతని ఖర్చు ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఇస్తున్నప్పుడు వాళ్ళకి మనం అంటూ ఏం చేసినట్టు లేకపోతే ఎట్లాగా, ఇది చేస్తే పోతుంది కదా.
హ్మ్. వాళ్ళకి ఐసీడీఎస్ నిధుల నుంచి అనుకుంటా కదా ఇచ్చేది. మొత్తం అంటే వాళ్ళకి పెట్టే ఫుడ్ ఇవన్నీ గాని శిశు సంరక్షణ సంస్థ నుంచి అంటే వీళ్ళ జీతాలు కూడా దాంట్లోంచే.
అంతే. కేంద్ర శిశు సంరక్షణ విధానం నుంచి ఉంటుంది. అంతే.
అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా కొంత వాటా పెట్టుకుంటుందా? ప్రభుత్వ ఖజానా నుంచి కొంత వెళ్తుందా? కంప్లీట్ ఐసీడీఎస్ నుంచే వెళ్తున్నాయా?
లేదు లేదు, అంటే ఐసిడిఎస్ నుంచి వచ్చేదా 4,500, మిగతా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎంత పెంచుకున్నా 11,000 ఇచ్చినా లేదంటే 26,000 ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి జోబులో మిగతాది.
మిగతాది 4,500 పోను, మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి.
ఆ 4,000. హ్మ్.
ఇదివరకు 1800 1200 ఇచ్చేవాళ్ళు, మోడీ వచ్చాక దాన్ని 4,500 చేశాడనమాట దాంట్లోది.
హ్మ్. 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 అవును.
అది అక్కడ ప్రధానమైనటువంటి ఇష్యూ.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఈ ఉద్యమాలలో వస్తున్నటువంటి సమస్య ఒకటి, కమ్యూనిస్టులు ఈ ఉద్యమం ఈ రూట్లో చేసుకొచ్చారు.
హ్మ్.
రెండవ కాన్సెప్ట్ ఏంటి, అటు తెలుగుదేశం పార్టీకి లాభం చేకూరాలా, jaganకి దెబ్బతీయాలన్నట్టు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఎస్టిమేషన్ చంద్రబాబుకి jaganకి ఉన్న తేడా ఒకటి కనబడుతుంది. jagan ఏంటంటే డీప్ ఎస్టిమేట్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నటువంటి వాళ్ళ దాని మీద ఎక్కువగా నమ్ముతాడు.
హ్మ్. ఓకే.
దాంట్లో జరిగినటువంటి పాయింట్ ఏంటంటే అంగన్వాడీలు అంటే చంద్రబాబు నాయుడు